హలో అందరికీ, ఇవాళేమో నేను టమాటా పచ్చడి చేసిన, మంచిగా రోకల్లో నూరిన, చాలా బాగుంటుంది కదా. మిక్సీలో పట్టింది కంటే ఇట్లా రోకల్లో నూరింది మస్తు ఉంటుంది. చిన్నప్పుడు మా అమ్మమ్మ బాగా నూరేది. జొన్న రొట్టె టమాటా పచ్చడి మస్తు ఉంటుంది కదా. హోమ్ టూర్ చూసిల్లా? బాగుందా వీడియో? మా ఫ్రెండ్ తీసింది, మస్తు కష్టపడి చేసినాం. ఏంద్రా మొహం అట్లా పెట్టినావు?
ఏం లేదు.
మా డాడీ తీస్తాండు వీడియో. వీడియో ఎట్లుందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. పాత వీడియోల కంటే ఇది కొంచెం పర్లేదని అనిపిస్తుంది. మంచిగా ఉంది నూరిన పచ్చడి. మిక్సీలో ఏంటంటే మొత్తం మెత్తగా అయిపోద్ది, ఇది మంచిగా పలుకు పలుకు మంచిగా ఉంది. మీరేం వండిల్లు? మీరు తింటారా డాడీ? పెట్టినా? బాయ్.